భక్తి ఎంత బాగా చేసినా నిష్కామంగా అనన్య భక్తితో చేస్తేనే ఆ భక్తి మనకి మోక్షాన్ని ఇస్తుంది. కాబట్టి ధనం ఎంత ఉండా దానం చేయకపోతే మోక్షం రాదు. సంతానం ఎంతమంది ఉండా వాళ్ళ మీద మమకారాన్ని తగ్గించుకోవాలన్నమాట. మమకారం పెంచుకుంటే జన్మలు పెరుగుతాయి, మమకారాన్ని తగ్గించుకుంటే జన్మలు తగ్గిపోతాయి. ఆ విధంగా మా సర్వాత్మానంద మాతాజీ వారు మరి అద్భుతం లాంటి కుమార్తెలు, దేవుళ్ళు లాంటి అల్లుళ్ళు, మరి బంగారం కొండలు లాంటి మనవాళ్ళ మనవరాళ్ళు ఇంతమంది ఉండగా మరి ఈ మార్గానికి వచ్చారనంటే మనుష్యాణం సహస్రేష్ కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ప్రపంచంలో ఆకాశంలో సూర్యుడిలాగా చంద్రుడిలాగా ఏ ఒక్కరో ఇద్దరో ఉండి దైవ మార్గానికి వచ్చి తన జీవితాన్ని ధన్యం చేసుకుంటారు. అటువంటి వాళ్ళలో మాతాజీ ఒకరు. చక్కగా ఈ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా, మరి చక్కగా చెవుల విందుగా, మరి నోటికి ఆనందంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చక్కగా మరి వింటే భారతమే వినాలి, తింటే గారెలు తినాలి.
ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం దివి భూమౌ తథాకాశే బహిరంతశ్చ మే విభుః యో విభాత్యవభాసాత్మా తస్మై సర్వాత్మనే నమః. ఆలయ అధిష్ ఆశ్రమ అధిష్టాన దేవత అయినటువంటి దక్షిణామూర్తికి, అలాగే మహర్షి సద్గురు శ్రీ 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 మలయాళ స్వాముల వారికి, అలాగే పూజ్య శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారికి, పూజ్య శ్రీ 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 విద్యానందగిరి స్వాముల వారికి, పూజ్య శ్రీ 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 పరిపూర్ణానందగిరి స్వాముల వారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి సాధు మహాత్ములకి, సాధు మాతాజీలందరికీ హృదయపూర్వక ఓం నమో నారాయణాయ స్మరణ తెలియజేసుకుంటూ.
ఋషిభ్యో మహభ్యో నమో గురుభ్యః. ఓం యుక్తాహార విహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. వ్యాసాశ్రమ ప్రధాన పీఠాధిపతులు శ్రీ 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 విమలానందగిరి స్వాముల వారి పాద పద్మములకు ప్రణమిల్లుతూ మద్గురుదేవులు శ్రోత్రియ బ్రహ్మనిష్ఠులునైన శ్రీ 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 విద్యానందగిరి స్వాముల వారి.
మానసాంత భావయే గురుపాదుకాం. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం శ్రీ సద్గురు పాదుకాస్తవం సంపూర్ణం.
మైక్ వెళ్ళనా?
వచ్చారమ్మా వచ్చారు, సద్గురుదేవులు వచ్చారు, విద్యానందులు వచ్చారు, విజ్ఞాన నిధులు వచ్చారు. వచ్చారమ్మా వచ్చారు, సద్గురుదేవులు వచ్చారు, పరిపూర్ణానందులు వచ్చారు, పూర్ణస్వరూపులు వచ్చారు. అసంగానందుని దివ్య పుత్రులు ఆత్మోద్ధారకులు వచ్చారు. అసంగానందుని దివ్య పుత్రులు ఆత్మోద్ధారకులు వచ్చారు. ఆనందం దివ్య
పీఠాధిపతుల వారికి. కాబట్టి ఇది ఈ మాట ఎవరు చెప్పారంటే అచ్యుతా మా అచ్యుతానంద వారు చెప్పారు. స్వామివారు ఎంత సేవ చేసినారో, సేవ కర్నేసే మేవా మిల్నేక అన్నిట్లు సేవ చేశారు, మేవా మిలిపోయింది స్వామివారికి. అప్రమేయం స్వామివారికి చెప్పాలంటే ఇక్కడ ముందు స్వామివారు ఉన్నప్పుడు, ఈ స్వామివారు రాకముందు ముందు స్వామి ఉన్నప్పుడు చీకటిగా ఉండింది ఇక్కడ అంతా ఉండాలంటే. ఇప్పుడు అప్రమేయం స్వామివారు వచ్చి వెలుతురు ఇచ్చేశారు, అంటే ప్రకాశం ఇచ్చేశారు. కాబట్టి ఇలాంటి ప్రకాశాన్ని ఇచ్చినందుకు ఇలాంటి ఇంకా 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 ఇవ్వాలని, అలాంటి శక్తిని భక్తిని సర్వదేవతలు సద్గురు మూర్తులు ఇవ్వాలని కోరుతూ హరి ఓం తత్సత్.
వచ్చారమ్మా వచ్చారు, సద్గురుదేవులు వచ్చారు. శాంతి శాంతి అని బోధించుటకు శాంత స్వరూపులు వచ్చారు. శాంతి బోలో సద్గురు మహారాజ్కి, దక్షిణామూర్తి భగవానికి.
జై జై.
ఓం తత్సత్ ఓం.
దేదీప్యమానంగా నిలబడి ఉందని చెప్పారంటే అమ్మగారే దీనికి మూల స్తంభం అని చెప్పాలి. ఈ ఈ విషయం భక్తులందరికీ కూడా, ఇక్కడున్న భక్తులందరికీ కూడా విదితమైనటువంటి విషయం, నేను కొత్తగా చెప్పేదేం లేదు. నాకంటే కూడా ఇంకా నేను వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతున్నా అమ్మగారు ఇక్కడ ఆశ్రమానికి డెబ్బై సంవత్సరాలుగా సేవ చేస్తున్నారు. ఎంత సేవ చేస్తుంటారు?
పెళ్లి వ్యాపారాలు వస్తూ ఉండగా ఆయా అప్పుడేమో నాగరాజు నాగరాజు గారు నిస్పృహస్య తృణ జగత్, these all the illusions, ఇవన్నీ భ్రాంతులు, వచ్చేసి గురుసేవలో మీ జీవితాన్ని అంకితం చేసుకోండి అనగానే తృణప్రాయంగా ఉద్యోగాన్ని వదిలేసి, పెళ్ళిళ్ళ సంబంధాన్ని వదిలేసి నవయవన వయసులో వ్యాసాశ్రమానికి శివగిరాశ్రమానికి సేవలు చేసి తన జీవితాన్ని ధన్యం చేసుకున్న ధన్యాత్ముడు. ఇక అందుకని వారి జీవితం ధన్యం అయిపోయింది. కాబట్టి మనందరినీ కూడా గురుదేవులు జీవన్ముక్తులుగా చేసి మనందరినీ బ్రహ్మానందములు ఓలలాడించేదరు గాక. మిగిలిన కార్యక్రమాన్ని మన అప్రమేయ స్వామి జరిపిస్తారు.
అంతే చెప్పని విషయాలు కూడా వారికి స్మరణకు స్మరణకు వచ్చి స్ఫురిస్తాయి అన్నమాట. అది గొప్ప విషయం. గురుగారి యొక్క అనుగ్రహం ఎవరికి ఉంటుందో వాళ్ళకి గురువు చెప్పని విషయాలు కూడా వారికి తెలిసి వస్తాయని శాస్త్రం చెప్తుంది. ఆ విషయాలు చక్కగా.